Hi, this is Jeevi from idle brain dot com. మనతో పాటు ఇప్పుడు బెల్లంకొండ సురేష్ గారు ఉన్నారు. ఆయన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి. నైన్టీన్ నైంటీ నైన్లో సాంబయ్య అండి ఫస్ట్ ఫిల్మ్ అప్పుడు చేశారు. అప్పటి నుంచి శ్రీహరి గారు, then Balakrishna గారు, ఎన్టీఆర్ గారు, వీళ్ళందరితో పెద్ద పెద్ద సినిమాలు తీశారు. హాయ్, నమస్తే.
నమస్తే జీవి గారు.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది అండ్ మీరు చాలా కింద స్థాయి నుంచి వచ్చేసేసి one of the top producers అయ్యారు. కానీ ఈ మధ్య మీరు ఫిల్మ్స్ చేయటం లేదు, what is the reason?
Nine years gap వచ్చింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో గంగ రిలీజ్ అయింది లాస్ట్ ఫిలిం. తర్వాత ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ మే నుంచి స్టార్ట్ చేయాలని స్క్రిప్ట్లు అవన్నీ రెడీ చేసుకున్నాను. నైన్ ఇయర్స్ గ్యాప్ అనేది నాకు గ్యాప్గా అనిపించలేదు. పిల్లలు కంటిన్యూగా సినిమాలు చేస్తున్నారు. పెద్ద ఆయన, చిన్న ఆయన రెండు సినిమాలు చేశాడు, ఇంకో రెండు సినిమాలు స్టార్ట్ అవుతున్నాయి. వీటి కథలు వింటాం, నేను ఎంజాయ్ చేశాను. అలాగే హిందీ cinema Chhatrapati cinema first copy బేసిస్లో నేనే చేయాల్సి వచ్చింది. అది కూడా వా కరోనా టైం రావటం, అది one and half year delay అవటం. So one and half two years నేను ప్రొడక్షన్లోనే ఉన్నాను. ప్లస్ పక్క సినిమాలో కూడా కథ వినటం కానీ, షూటింగ్లకి వెళ్ళటం కానీ, షూటింగ్లకు దూరంగా ఎప్పుడు లేను, ఫీల్డ్లోనే ఉన్నాను. కానీ మనకు సంబంధం లేదు, వాళ్ళు చేస్తూ ఉంటే చూసి ఎంజాయ్ చేసి.
రైట్. మీరు గమనిస్తే ఇప్పుడు డైనమిక్స్ అన్ని మారిపోయినాయి ఈ కోవిడ్ ముందు, కోవిడ్ తర్వాత.
Yes correct.
Bellamkonda Srinivas, సాయి శ్రీనివాస్కి హిందీ యూట్యూబ్ మార్కెట్ అంతా టెరిఫిక్ ఉంది, ఇప్పుడు కూడా ఉంది. కానీ ఛత్రపతి అనేది ఆ మార్కెట్ సెగ్మెంట్ని టార్గెట్ చేసుకొని చేశారు. కానీ అనుకున్నంతగా వర్క్ కాకపోవడానికి రీజన్ రీజన్స్ ఏమంటారు?
అనుకున్నంత కాదు, ప్లాఫ్ అయింది. మేము ఎక్స్పెక్ట్ చేసింది వేరు, డిజాస్టర్ ప్లాఫ్ అయింది. సినిమా మినిమం సినిమాగానే చేసాం, బాగానే చేసాం. హిందీ ఆర్టిస్టులు అందరం పెట్టాం, హిందీ హీరోని పెట్టాం. ప్రీమియర్ షోలు వేస్తే ఐదు ఒక షో రెండు షోలు వేస్తే ఐదు షోలు వేయాల్సి వచ్చింది. అంత క్రౌడ్ వచ్చింది బాంబేలో. మేము హ్యాపీ ఫీల్ అయ్యాం. సినిమా ఓపెనింగ్ కూడా అలాగే ఉంటుంది అనుకున్నాం, కానీ అలా రాలేదు. తొంభై లక్షలు వచ్చింది ఫస్ట్ డే. దానికి కారణం ఏంటంటే కేరళ ఫైల్స్ అని లాస్ట్ వీక్ మే ఫిఫ్త్ రిలీజ్ అయింది.
అవును, మంచి హిట్ అయింది.
మే ఫిఫ్త్ నుంచి ట్వెల్త్ వరకు ఏం లేదు సినిమా అది. అట్లా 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 పికప్ అయ్యి ట్వెల్త్కి వచ్చేసరికి పీక్ వెళ్ళిపోయింది. మాది సెకండ్ డే వచ్చేసరికి ముప్పై లక్షలు నలభై లక్షలకు వచ్చింది సాటర్డే. సండే ఒక యాభై లక్షలు, అట్లా అట్లా ఒక టూ అండ్ హాఫ్ క్రోర్ చేసింది. ఇక అది పీక్ వెళ్ళిపోయింది. కేరళ ఫైల్స్ అనేది కింద సెంటర్ నుంచి పై సెంటర్ వరకు చాలా పీక్ వెళ్ళిపోయి బ్లాక్ బస్టర్ హిట్ అయింది.
అవును,
నేను అదొకటే కారణం అనుకుంటున్నా. ప్లస్ మన సినిమాలో ఏదో ప్రాబ్లం ఉంది, రాజమౌళి గారి లాగా మనం హై ఉండటం వల్ల అది రీచ్ కాలేదేమో.
హై అంత.
తీయటం వరకు మేకింగ్ సైడ్ కానీ ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు, మంచి బడ్జెట్ తోటి బాగానే చేసాం. ఆడియన్ అది సేమ్ ఆ స్క్రిప్టు హిందీలో ఉండటం, ఒకవేళ ఆ రీచ్ అవుతారా లేదా అని. మా ప్రభాస్ అక్కడికే చాలా పెద్ద హీరో అయిపోయాడు అప్పటికే, హిందీ ఒరిజినల్ కూడా చూసి ఉండొచ్చు, ప్రభాస్ పెద్ద హీరో అయిపోయాడు.
ఒరిజినల్ చూసి ఉండొచ్చు వాళ్ళు ఆల్రెడీ.
సో అన్ని కారణాల వల్ల మన సినిమాకి ఎఫెక్ట్ అయింది. ఒక రకంగా అవతల సినిమా అవ్వచ్చు, లేకపోతే ఈ సినిమాని అందరూ చూసి ఉండొచ్చు.
రైట్.
ఫస్ట్ రోజు ఓపెనింగ్ బాగానే వచ్చింది. మనం ఒక వన్ అండ్ హాఫ్ క్రోర్ వస్తే చాలు అనుకున్నాం, అట్లాంటిది నైంటీ ల్యాక్స్ వచ్చింది. సరే మినిమం బాగానే ఉంది. మూడు రోజులకి ఎట్లేదన్నా three crores three and half crore అయింది. యావరేజ్గా టోటల్గా ఒక టెన్ క్రోర్స్ చేస్తుంది అనుకున్నాం, కానీ టూ సెవెంటీ త్రీ లోపే అయిపోయింది. ప్లాఫే, అందులో అనుకున్నట్టు అలాంటి ఏం లేవు, ప్లాఫ్ అయింది సినిమా. ప్లాఫ్ అయినాక చాలా భయపడ్డాను. శ్రీనివాస్ని అనవసరంగా హిందీ సినిమా తీసి తప్పు చేశానేమో, ఇది చాలా బ్లైండ్ మిస్టేక్ చేశాను, దీనివల్ల మళ్ళీ ఆయన కెరీర్ మీద మంచి ఎఫెక్ట్ అయింది, దీన్ని మళ్ళీ రీ షెడ్యూల్ చేయడానికి ఎంత టైం పట్టుద్దో ఏంటని భయపడ్డాను. కానీ భగవంతుడిని ఒకటే కోరుకున్న, సినిమా ఫ్లాప్ అయింది, ఈ లైఫ్ మీద ఏమి ఎఫెక్ట్ పడద్దని కోరుకున్నా. కానీ సినిమా శాటిలైట్లో టెలికాస్ట్ అయింది. టీఆర్పీ వన్ వస్తే చాలని ఎక్స్పెక్టేషన్ చేసాం, వన్ లోపల వస్తే డేంజర్, వన్ వస్తే చాలు అనుకున్నాం. అట్లాంటిది ఆ రోజున పెద్ద సినిమాలు రెండు సినిమాలు దీంతో పాటు సేమ్ డే టెలికాస్ట్ అయినా కూడా దేవుడి దయ వల్ల టీఆర్పీ టూ వచ్చింది. First time immediately second week వేశారు, మళ్ళీ టూ వచ్చింది, తర్వాత వన్ అండ్ హాఫ్ వన్ అలా వచ్చి నిజంగా స్టామినా యూట్యూబ్ వరకు ఛానల్ వరకు ఎక్స్ట్రాడినరీ అని ప్రూవ్ అయింది.
ఉంది.
సో అప్పుడు హ్యాపీ ఫీల్ అయ్యాను. సో మనం తప్పు చేసినా భగవంతుడు మనల్ని కాపాడాడు. ఆ ఒక్కడి కాపాడకపోతే కొంచెం కష్టమే, ఎందుకంటే అందరూ మాట్లాడతారు శాటిలైట్ కొనేవాడు, సార్ మీది సినిమా ఫ్లాప్ అయింది, ఏ శాటిలైట్లో కూడా రాలేదు, సో మీరు తగ్గించి ఇవ్వాలి అని.
అవును అవును
కొంచెం మనకున్న మార్కెట్ యాక్చువల్గా చెప్పాలంటే తెలుగు కంటే కూడా హిందీలో మంచి మార్కెట్ ఉంది. యూట్యూబ్ ఛానల్స్లో ఈ రోజున Boyapati cinema nine hundred millions దాటిందంటే, తర్వాత సినిమా కవచం, సీత సెకండ్ ప్లేస్లో సెవెన్ హండ్రెడ్, అలా ఇవన్నీ మిలియన్స్ దాటినాయి అంటే అల్లుడు సీను చే పెట్టి తీస్తున్నారు పెట్టి తీస్తున్నారు, అయినా అది ఎప్పుడు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్లో ఉంటుంది.
అవును చూశాను నేను.
అన్ని సినిమాలు మిలియన్స్ దాటుతున్నాయి అంటే నైన్ హండ్రెడ్ మిలియన్ అంటే it's not a joke. యూట్యూబ్లో నెంబర్ వన్ అదే,
తొంభై కోట్లు.
తొంభై కోట్ల మంది చూశారు. అట్లా ఆ ఐదు వందల మిలియన్లు ఆరు వందల మిలియన్లు సీత, కవచం ఇవన్నీ ఉన్నాయంటే చాలా పెద్ద మార్కెట్. సో దాని గురించి అదొకటే భయం వేసింది. భగవంతుడు నిజంగా అక్కడ కాపాడాడు.
సో బేసికల్గా దాన్ని థియేట్రికల్ దాంట్లో కన్వర్ట్ చేయలేకపోయారు. మేబీ ఫ్యూచర్లో అవుతుంది.
చె చెప్పలేం,
అదే అదే టీవీలో మొబైల్లో చూసేవాళ్ళు థియేటర్కి వచ్చి చూడాలి నెక్స్ట్ టైం.
చూడాలి చూడాలి.
ఎందుకంటే మీరు ఇప్పుడు చూస్తే రీసెంట్గా పుష్ప పుష్ప అసలు అన్ఎక్స్పెక్టెడ్ లో
అవును, అన్ఎక్స్పెక్టెడ్ బ్లాక్ బస్టర్ అక్కడ ఫస్ట్ కానీ సెకండ్ కానీ.
నెంబర్ వన్ అండి. అది మే మేజర్ మాస్ పా పాకెట్స్. ఇప్పుడు ఈ ఫిల్మ్ని ఎవరు చూస్తారో వాళ్ళు చూస్తేనే, థియేటర్లో చూస్తేనే ఆ రేంజ్లో హిట్ అవుతుంది.
అవును, థియేటర్లో చూస్తేనే కిక్కు, యూట్యూబ్లో వాటిలో చూస్తే మనకి కిక్ ఉండదు, ఓటీటీలో చూసినా మనకి కిక్ రాదు. మనకి థియేటర్కి ఎప్పుడు ఆడియన్స్ చూస్తేనే ఏ సినిమాకైనా, ఏ ఆర్టిస్ట్కైనా, ఏ ప్రొడ్యూసర్కైనా రెవెన్యూ సైడ్ కావచ్చు, పబ్లిక్లో కిక్ కావచ్చు, అన్నీ వచ్చింది.
రైట్, కరెక్ట్. మీ రెండో అబ్బాయి డెబ్యూ ఫిల్మ్ స్వాతి ముత్యం మంచి డీసెంట్ ఫిల్మే.
మంచి డిసిప్లిన్
అంటే చూసిన వాళ్ళు ఎవరు బాగాలేదంటారు, కానీ సమ్హౌ అండర్ పర్ఫామ్ చేసింది.
అండర్ మీన్స్ అది డిజిటల్ శాటిలైట్లో వాటిలన్నింటిలో మంచి సక్సెస్ అయింది, మంచి రెవెన్యూ వచ్చింది.
అది బాగా చేసింది థియేట్రికల్లో థియేట్రికల్లో పండగ రోజు రిలీజ్ అయ్యి
థియేట్రికల్లో రాంగ్ డిసిషన్, రాంగ్ టైంలో రిలీజ్ చేయటం, మంచి సినిమా రాంగ్ టైంలో ఆ రోజున రెండు పెద్ద సినిమాలు రిలీజ్ అవ్వటం, పైగా బుధవారం అవటం, అది ఫ్రైడే కూడా కాదు, బుధవారం అవటం, సస్టైన్ అవ్వలేకపోయింది, తట్టుకోలేకపోయింది రెండు సినిమాలు.
రెండు రోజులు సస్టైన్ కావాలి.
ఎందుకు ఆ ఇయర్ దసరా పెద్ద ఎంకరేజింగ్గా లేదు జనాల్లో. అది బుధవారం రావటము, లాంగ్ వీకెండ్ కాకపోవడం, గురువారం వచ్చి ఉంటే వేరే రకంగా ఉండేదేమో లాంగ్ వీకెండ్ స్టడీ, ఆ బుధవారం రావటం వల్ల మళ్ళీ గురువారం వర్కింగ్ డే అవటం. సో మంచి పేరు వచ్చింది, మంచి సినిమా చేశాడు, హీరో బాగున్నాడు, బాగా చేశాడు అని పేరు వచ్చింది, కానీ ముందుకెళ్ళలేదు. డిజిటల్ శాటిలైట్ తప్పితే మనకి థియేటర్కల్ రెవెన్యూ రాలేదు. తర్వాత సినిమా ఇంకో సినిమా చేసాం, నేను స్టూడెంట్ సార్ అని, అది అంతే. డిజిటల్లో పర్వాలేదు అనిపించింది, కానీ థియేటర్లో అసలు జీరో రెవెన్యూ రాలేదు రెవెన్యూ.
అవును. మీరు సాయి శ్రీనివాస్ని లాంచ్ చేసినప్పుడు అసలు ఏ పెద్ద హీరోలు కూడా ఆ రేంజ్లో చేయలేరు వాళ్ళ కొడుకుల్ని లాంచ్ చేయాలన్నా. మీరు అసలు ఎంత ప్యాషనేట్గా చాలా కసిగా చాలా ఖర్చు పెట్టి చేశారు కదా, దానికి తగ్గట్టే షైన్ అయ్యారు. He made a name for himself. కానీ ఆ టైంలో మీకు భయం వేసిందంటే చాలా మీరు తాహతకి మించి మొత్తం అందులో పెట్టేసేసి చేసేసారు.
నాకేం అనిపించలేదండి. ఇప్పుడు మనం రేపొద్దున వీళ్ళకి సంపాదించి నీ ఆస్తులే కదా ఇవ్వాలి, ఆ ఆస్తుల బదులు వాళ్ళ ఆస్తులు సంపాదించుకునేటట్టుగా చేయగలిగాను, సక్సెస్ అయ్యానని ఫీల్ అయ్యాను. నేను చేస్తాను, చేసేటప్పుడు చేస్తే అలాగే చేయాలి, లేకపోతే మామూలుగా చేస్తే స్లోగా. ఇప్పుడు మా చిన్నబ్బాయి ఉన్నాడు, మా చిన్నబ్బాయిని కూడా ఆ రేంజ్లోనే ఇంట్రడ్యూస్ చేసేవాడిని. మా వాడు వద్దు డాడీ చిన్న చిన్నగా వెళ్దాము అని ఎప్పుడు రిస్ట్రిక్ట్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా వద్దు డాడీ అంత ఖర్చు పెట్టద్దు, అంత చేయొద్దు, ఇలా చేయొద్దు, అలా చేయొద్దు అని చెప్తాడు. లేకపోతే ఆయన కూడా బాగానే చేసేవాడిని, నేను కష్టపడగలిగేవాడిని, నేను చేయగలిగేవాడిని. సో కానీ మంచి ప్రొడక్షను, మంచి ప్రొడ్యూసరు, మంచి కథతోటే, మంచి సినిమాతోటే ఇంట్రడ్యూస్ అయ్యాడు. అది హ్యాపీ. నిజంగా చిన్నబాబు వాళ్ళకి thanks చెప్పాలి, సితారా వంశీకి కానీ మంచి సినిమా, మంచి క్యాస్టింగ్ తోటి ఎక్కడ ఏం తగ్గకుండా నాకంటే బాగా చేశారు. ఫస్ట్ సినిమా వాళ్ళు నాకంటే బాగా చేశారు. సో I'm very happy ఆ విషయంలో. ఇప్పుడు చేయబోయే సినిమాలు కూడా మంచి సినిమాలు చిన్నవి ఉన్నాయి, రెండు సినిమాలు, అవి కూడా మంచి సినిమాలు. గ్యారంటీగా ఈసారి తప్పు చేయకుండా మంచి సినిమాలు చేద్దాం, ఆడియన్స్లోకి వెళ్ళే చేద్దాం అని చెప్పేసి చేస్తున్నాం.
మీరు చాలా సినిమాలు ప్రొడ్యూస్ చేశారు. అన్నిటికంటే మీకు బాగా డబ్బులు వచ్చిన ఫిల్మ్ ఏంది అండ్ బాగా డిసప్పాయింట్ చేసి డబ్బులు లాస్ అయిన ఫిల్మ్ ఏంటి?
నాకు ఆది, చెన్నకేశవరెడ్డి, సాంబయ్య, మా అన్నయ్య, Kandireega, bus stop, Kanchana, Ganga blockbuster డబ్బులు వచ్చినాయి. అలాగే నాగవల్లి, బాడీగార్డ్ డబ్బులు వచ్చినాయి. హై కాకపోయినా మనం పెట్టిన పెట్టుబడికి, మనం వర్క్ చేసిన దానికి సాటిస్ఫాక్షన్.
బిజినెస్లో డబ్బులు వచ్చినాయి.
నేను నమ్మి నష్టపోయిన ఏకైక సినిమా కాంచ నా ఆటోగ్రాఫ్. అది బాగా ప్రేమించా, ఎక్కడ అంత ఓన్ రిలీజ్ చేసుకున్నా. నాకు విపరీతంగా నచ్చిన సినిమా ఇది, ప్రతి ఒక్కళ్ళు చూసే సినిమా అని చెప్పి నేను ఫీల్ అయ్యా. కానీ నేను అనుకున్నది జరిగింది. కానీ థియేటర్కల్ ఫ్లాప్ అయ్యి టీవీల్లోనూ తర్వాతలో ఆడియో పెద్ద హిట్ అయ్యి ఇప్పటికి చాలామందికి మౌనంగానే ఎదగమనే రింగ్ టోన్లు వచ్చినాయి.
తర్వాత క్లాసిక్ అయింది.
కానీ సాటిస్ఫాక్షన్ లేకపోవడానికి కాను నాకు బాగా లాస్ వచ్చింది. ఆ టైంలోనే ఎనిమిది తొమ్మిది కోట్లు లాస్ వచ్చింది.
ఓకే,
నేను బాగా ప్రేమించేదాన్ని, నాకు ఇష్టమైన సినిమా ఇప్పటికి కూడా స్టిల్.
మీ నెక్స్ట్ ప్రొడక్షన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఏప్రిల్ కానీ మే కానీ
ఏప్రిల్ మే. మీరు ఏది చేసినా కూడా కమర్షియల్గా మీరు చాలా డేరింగ్గా చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ అల్లుడు సీనుల్లో సమంతాన్ని కాస్ట్ చేయటం, లేదంటే తరుణ్ ఫిల్మ్లో ఇలియానాని కాస్ట్ చేయటం, అంటే you go out of your way అన్నట్టు ఏది చేయాలన్నా కూడా ఏ ఎంత ఖర్చు అయినా చేద్దాం అనే మైండ్ సెట్ ఉంటుంది.
లేదు.
అది ఎలాగా?
నాకు ఖర్చు అనేది కాదు, మనం హీరోయిన్ రెమ్యునరేషన్ చూసుకుంటే అప్పట్లో తక్కువే ఉండేది. కొంచెం ఎక్కువటం వల్ల నేను కమర్షియల్గా ముందు ఆడియన్స్లో తీసుకెళ్ళగలుగుతాను కదా. ఆడియన్స్లోకి అందరిని ఓహో ఈ హీరోయిన్ పెట్టాడు, ఈ హీరోయిన్కి ఆ క్రేజ్ ఉన్నప్పుడు ఆ థియేటర్కి రావాలని ఎంతో కొంత యాడింగ్ యాడింగ్ ఉంటుంది కదా థియేటర్లో జనాలతోటి. లేదు మనం కొత్త వాళ్ళు పెట్టి చేసామనుకో, అన్నీ కొత్తగా ఉంటే ఆడియన్ కూడా ఎందుకు రావాలని ఆలోచిస్తాడు.
కానీ ఆడియన్కి కూడా మనం కమర్షియల్గా ఇగో హీరోయిన్ ఉంది, ఈ సాంగ్ ఉంది, మా డ్యాన్స్ మాస్టర్ ఉన్నాడు, ఈ ఫైట్ మాస్టర్ ఉన్నాడు, ఈ మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు, ఈ పెద్ద డైరెక్టర్ ఉన్నాడు, ఇవన్నీ చెప్పి ఫీడ్ చేసి పబ్లిక్ తీసుకెళ్ళాలంటే మాత్రం ఫాస్ట్గా. ఫస్ట్ సినిమాతోటి నేను అల్లుడు సీనప్పుడు నేను అనుకుంది అదే, ఫాస్ట్గా వెళ్ళాలి. మామూలుగా ఈ చిన్న సినిమాలాగా చేయొచ్చు, చాలామంది సలహాలు కూడా చాలామంది మంచిగా ఇచ్చి ఉంటారు, చెడని నేను ఫీల్ అవ్వదు. ఎందుకంటే అంత పెద్ద లాంచింగ్ మీరు చిన్న సినిమాలు పలానా ఒక ఆయన వచ్చి నేను చేస్తాను, నేను ఏడు కోట్లు చేస్తాను, ఎనిమిది కోట్లు చేస్తాను, అట్లా మనం నాలుగైదు సినిమాలు చేసి నాకు ఒక సినిమా సక్సెస్ కాబోదు అన్నాడు. నాలుగు ప్లాఫ్ అయితే ఏం చేస్తావు? నాలుగు ఇరవై ఐదు కోట్లు పెడతావు కదా, ముప్పై కోట్లు పెడతావు నాలుగు సినిమాలకి ఏడున్నర చొప్పున. అప్పుడు నాలుగు సినిమాలు ప్లాఫ్ అయినాక ఎక్కడ ఉంటాడు? మళ్ళీ అక్కడే ఉంటాడు.
అవును,
ఆరో వాడు కూడా ఈ ఏడు ఐదు ప్లాఫ్ అయితే ఆ ఐదు కోట్లు లేదా లేదా వాడు తగ్గించుకుంటూ వస్తాడు. ఎందుకు మనం లాంచింగ్ చేస్తే ఏదో గ్రాండ్గా చేద్దాం. నాకు ఒకటే ఇన్స్పిరేషన్ అండి, హిందీలో ధర్మేంద్ర గారు బేతాబ్ సినిమా నేను చిన్నప్పుడు చూశాను, బ్రహ్మాండమైన లాంచింగ్, అద్భుతమైన లాంచింగ్. అప్పట్లో పెద్ద డైరెక్టరు, హీరోయిన్ పెద్ద డైరెక్టర్, బ్రహ్మాండంగా లాంచ్ చేశాడు. సెకండ్ రాకేష్ రోషన్, కహోనా ప్యార్ హై
Hrithik Roshan
ఎక్స్ట్రాడినరీగా లాంచ్ చేశాడు. సౌత్లో నా పేరు ఉండాలనుకున్నా, సౌత్లో నిజంగానే స్టిల్ టుడే ఫస్ట్ హీరోకి నేను అనుకున్నట్టే జరిగింది. ఆ రెవెన్యూ కూడా ఫస్ట్ ఇంట్రడక్షన్ హీరోకి ఏ హీరోకి లేనంత ఓపెనింగ్స్, ఏ హీరోకి రానంత శాటిలైట్ రైట్స్ వచ్చినాయి. చూసుకుంటే అప్పటి వరకు, దాని తర్వాత కూడా ఉంది హిస్టరీ. అల్లుడు సీన్ శాటిలైట్ అప్పట్లో ఫోర్ అండ్ హాఫ్ క్రోర్కి అమ్మాం, హిందీ ఫైవ్ క్రోర్స్కి అమ్మాం. ఎవరికి జరగలే అలాగే. పది కోట్లు నైజాంలో ఏ హీరోకి కలెక్ట్ చేయాలి ఫస్ట్ సినిమా, కొత్తగా ఇంట్రడక్షన్ అయిన వాళ్ళకి, మిగతా హీరోలు Debut సినిమాకి అది గ్రేటే కదా.
debut debut cinema.
సో ఆడియన్స్లోకి వెళ్ళిపోయాడు, ఆడియన్ యాక్సెప్ట్ చేశారు యాజ్ ఏ హీరో. అందుకే మనం బోయపాటి గారితో చేస్తే జనాలు యాక్సెప్ట్ చేసి ఆ ఫైట్లు, ఆ యాక్షన్ ఇంతమంది కొట్టారు నమ్మారంటే హీరోని ఓన్ చేసుకున్నారు.
అవును,
హీరోని ఇక్కడెంత ఓన్ చేసుకున్నారో ఇంతకంటే డబల్ త్రిబుల్ ఓన్ చేసుకున్నారు హిందీ.
చాలా హెవీ సబ్జెక్ట్ అది హిందీ.
సో హిందీలో ఎక్కడికన్నా సినిమాస్ వెళ్తే ఆ ఎయిర్పోర్ట్ నుంచే పోలీసు వాళ్ళ దగ్గర నుంచి మంచి సినిమాలు చేశాను, కవచం కానీ అలాంటి సినిమాలన్నీ చూసిన వాళ్ళందరూ చాలామంది ఫోటోలు దిగి అసలు చాలా గ్రాండ్ welcome ఉంటుంది. అటు సైడ్ నార్త్ సైడ్ ఎక్కడికి వెళ్ళినా, గుజరాత్లో మేము షూటింగ్ చేసాం, ఆ క్రౌడ్ అది చూస్తే చాలా బీభత్సమైన క్రౌడ్ వచ్చింది. గ్రేట్ అది, ఆ అచీవ్మెంట్ రీచ్ అయ్యాడు. సో హ్యాపీ. ఇప్పుడు చేసే సినిమాలు కూడా నాలుగు సినిమాలు జరుగుతున్నాయి షూటింగ్, ఒకటి కంప్లీషన్లో ఉంది, ఇంకో నాలుగైదు రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది.
భైరవం.
భైరవం కంప్లీట్ అయిపోతుంది, four five days pending work ఉంది, ఫినిష్ అయిపోతుంది. తర్వాత సాహు గారిది, Next fourteen reels, next Koti Ramakrishna అల్లుడు మహేష్ది ఒకటి జరుగుతుంది. అది కొంచెం సీజీ వర్క్ ఎక్కువ ఉంది, అది చాలా పెద్ద బడ్జెట్ తోటిను చాలా గ్రాండ్గా చేస్తున్నారు. సో అది కొంచెం టైం పట్టుద్ది, సీజీ వర్క్ చాలా ఉంది అందులో. తర్వాత చి చిట్టూరు సీన్ ఉంది. ఇవి కంప్లీట్ అయిపోతే నా ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యిద్ది ఈ కమిట్మెంట్స్ అయినాక. అలాగే హిందీలో రెండు కమిట్మెంట్స్ ఉన్నాయి, ఇంకా వాళ్ళు ఎప్పుడు చేస్తారో ఏంటో ఇంకా తెలియదు. మనకు తెలుగులో జ్ఞానవేలరాజు కూడా అడ్వాన్స్ ఇచ్చున్నాడు, ఎప్పుడు జరుగుతాయో తెలియదు ఇవన్నీ. ఇవైతే కంటిన్యూషన్ ఐదు సినిమాలు అయితే కంటిన్యూషన్ ప్లానింగ్ అయిపోయింది,
రైట్.
ఇంకా ప్లాన్ చేయాలి నెక్స్ట్ ఏంటనేది.
ఇప్పుడు ఆడియన్స్ వాళ్ళ టేస్ట్లు కొంచెం మారినాయి అంటున్నారు. సో దానికి అనుగుణంగా ఏమన్నా మా మీ స్టోరీ సెలెక్షన్స్ ఏమన్నా మారుతాయి, లేదంటే ఆ మాస్ పాకెట్స్ స్టిల్ అలైవ్ అవే చేస్తారా?
ఓన్లీ మాస్ చేస్తే చూడరండి జనాలకి. ఇప్పుడు మాసు ఫైట్లు ఇవన్నీ ఉండాలి, కానీ ఫైట్లు కూడా హెవీ ఫైట్లు చాలా. ఇప్పుడు జంజా చేస్తున్నారంటే పుష్ప యాక్షన్ సినిమానే కానీ ఎమోషన్ ఉంది, బ్రదర్ సెంటిమెంట్లు ఉన్నాయి.
అవును అవును,
పార్ట్ వన్లో కానీ పార్ట్లో కానీ ఒక సెకండ్ వైఫ్ ఫ్యామిలీది లైవ్లో కూడా కొంచెం జరుగుతున్నాయి.
ఫ్యామిలీ యాంగిల్ ఉంది.
ఇప్పుడు సెకండ్ వైఫ్ పిల్లల్ని ఇబ్బంది పెడితే వాళ్ళు బాల్ ఎగిరి వచ్చి తగిలితే ఆ ఫ్యామిలీ ఎట్లా సెట్ అయింది అని, ఆ ఫ్యామిలీ ఎట్లా కలిసింది, ఎట్లా లేచాడు అనే దాని మీద గ్యారంటీగా ఎమోషన్.
అవును అవును, మంచి ఎమోషన్.
ఇంత యాక్షన్లో కూడా ఆ ఎమోషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఆ ఎమోషన్ ఉంది కాబట్టి బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. ఏ సినిమా తీసుకోనండి, మనకి బ్రదర్స్ది బాహుబలి తీసుకోండి, బ్రదర్స్దే rivalry, step brothers blockbuster hit అయినాయి.
Step brothers. అవును
ఎన్ని సినిమాలు మన తెలుగు తీసుకోండి, పెద్ద అన్నయ్య కావచ్చు, అన్నదమ్ముల అనుబంధం కావచ్చు, మా అన్నయ్య కావచ్చు, సంక్రాంతి కావచ్చు, ఇలా బ్రదర్ సెంటిమెంట్ ఎమోషన్ తోటి వెళ్ళే సినిమాలన్నీ ఫ్యూచర్లో కానివ్వండి, బిఫోర్లో కానివ్వండి, ఆల్ లాంగ్వేజెస్లో. ఇది ఒక్కటే కాదు, రీసెంట్లీ లక్ష్మి, ఇవన్నీ సినిమాలు స్టెప్ బ్రదర్స్ వాళ్ళు. భాష భాష అమితాబ్ బచ్చన్ది మర్ద్, ఇవన్నీ సినిమాలు brother sentiment, step brothers,
అవును, Amar Akbar.
Amar Akbar Anthony. ఇంకా అసలు చెప్పుకుంటూ పోతే చాలా సినిమాలు ఉన్నాయి. చిన్న సినిమా దగ్గర నుంచి పెద్ద సినిమా వరకు చాలా సినిమాలు ఉన్నాయి బ్రదర్ సెంటిమెంట్ మీద. ఎమోషన్ కనెక్ట్ అయినప్పుడు డెఫినెట్గా బ్లాక్ బస్టర్.
కరెక్టే. సో ప్రస్తుతానికి మీరు ఇమీడియట్గా అయితే ఆ, సాయి శ్రీనివాస్తో ఉంటుందా?
సాయి శ్రీనివాస్. బయట కూడా కథలు నేను కొన్ని కథలు ఉంటాయి వీళ్ళకి సరిపోవు అనుకున్న వేరే హీరోలు మంచి కథ వేరే వాళ్ళతో కూడా చేస్తాను. నేను చెయ్యను వీళ్ళతోటే చేస్తాను అనేది ఏం లేదు. ఎప్పుడైనా బయట వాళ్ళు ఏమంటారు, ఫస్ట్ మీ అబ్బాయిలతో చేయండి అంటారు కదా.
ఫస్ట్ మీ వాళ్ళతో చేయండి, మీ చిన్న అబ్బాయిని ప్రమోషన్ చేయండి, తర్వాత కదా మా దగ్గరికి మీ వాళ్ళు చేసుకోలేదు అనకూడదు అని చెప్పేసి ఆలోచిస్తున్నాను.
రైట్.
డెఫినెట్గా మా అబ్బాయితో చిన్న సినిమాలు రెండు సినిమాలు చేసినాక మంచి సినిమాలు గ్యారంటీగా బయట దగ్గరికి వెళ్తాను, అందరితో సినిమాలు చేస్తాను.
రైట్. అంటే మీరు మూవీస్ చేయని టైం దగ్గర నుంచి ఈ లోపల ఒక ఫోర్ ఫైవ్ ప్రొడక్షన్ హౌస్ గట్టిగా వచ్చేసేసి పాతుకుపోయినాయి. మైత్రి, సితారా, పీపుల్ మీడియా, అంటే they are doing like ten films at a time చేస్తున్నారు.
అవును, ten films, ఫోర్టీన్ ఫిలిమ్స్.
ఆ,
ఈ హిందీలో కూడా ఇంతకుముందు యశ్రాజ్ వాళ్ళే ఉండేవాళ్ళు, ఇప్పుడు కొత్తగా వచ్చారు.
అవును.
నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి ఫోర్టీన్ ఫిలిమ్స్ రిలీజ్ ఉన్నాయి. ఆ కంపెనీ మంచి సినిమాలే చేస్తుంది. మొన్న మూంజియా ఇవి చేశారు కదా, స్త్రీ టూ, ఇవన్నీ చేసిన వాళ్ళు ఫోర్టీన్ ఫిలిమ్స్ రిలీజ్ ఉన్నాయి.
ఉమ్, అవును.
ఇప్పుడు కొత్తగా వచ్చి వాళ్ళు ట్రెండ్ సృష్టి చేసుకొని వాళ్ళకు ఓన్ క్రియేట్ చేసుకున్నప్పుడు మైత్రి కావచ్చు, సితారా కావచ్చు, విశ్వప్రసాద్ కావచ్చు, యువి కావచ్చు, వాళ్ళు సినిమాలు కంటిన్యూ ప్రొడక్షన్లు చేస్తున్నారు.
ఉమ్, అవును.
మంచిదే కదా. ఇప్పుడు వాళ్ళు చేయబట్టే కదా ఇప్పుడు హిందీ దాకా తెలుగులో కానీ టెక్నీషియన్స్ కానీ మార్కెట్ కానీ పెరుగుతుంది కదా, మంచిగా జరుగుతుంది, మంచి సినిమాలే చేస్తున్నారు గ్యారంటీగా.
మార్కెట్ పెరుగుతుంది కూడా. రైట్.
ఇప్పుడు విశ్వప్రసాద్ గారు వాళ్ళ ప్రొడక్షన్ నాలుగు ఐదారు సినిమాలు ఉన్నాయి, సితారా వాళ్ళవి ఉన్నాయి, మైత్రి వాళ్ళు ఉన్నాయి, యువి వాళ్ళు ఉన్నాయి. ఎన్ని సినిమాలు వచ్చినా మనకి ప్రాబ్లం లేదు
అవును.
గ్యారంటీగా.
Correct. So twenty five years జరిగినందుకు కంగ్రా కంగ్రాచులేషన్స్. అండ్ ఇంకా ఫ్యూచర్లో మీరు మంచి ఫిల్మ్స్ చేసి, అంటే మీకు మాస్ పల్స్ కానీ మార్కెట్ అనాలిసిస్ కానీ పర్ఫెక్ట్ ఉంటుంది. సో మీరు ఇంకా మంచి సినిమాలు చేసేసి అన్ని హిట్స్ కావాలని కోరుకుంటున్నాను. All the best అండి.
Thank you, thank you.